ఏ విధంగా ప్రజల రుణం తీర్చుకోవాలో, ప్రజలు నాపై చూపిస్తున్న ఆదరణ అభిమానాన్ని వాళ్ళకి ఎల్లవేళ అందుబాటులో ఉండి ఓడినా గెలిచినా మీ నాయకుడిగా మీ బిడ్డగా ఉంటానని పలమనేరు Congress party Shivashankar అన్నారు. నిన్న జరిగిన పలమనేరు నామినేషన్ సభలో భారీగా తరలివచ్చిన అభిమానులకు, కార్యకర్తలకు పేరు పేరున రుణపడి ఉంటానని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, రెండు పార్టీలు నియోజకవర్గంలో ఏమాత్రం అభివృద్ధి చేయలేదని, మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్న శివశంకర్ను ఆశీర్వదించి ఈసారి ఎన్నికల్లో గెలిపిస్తే పలమనేరు రూపురేఖలు మారుస్తానని అంటున్నారు. నిన్న ర్యాలీలో వచ్చిన జనాలను ఆదరణ చూసి రెండు పార్టీలు ఓడిపోవడం ఖాయమని అంటున్నారు శివశంకర్. గంగమ్మ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు.
కలియుగంలో కూడా ధర్మం ఉంది అని చెప్పి నిరూపించిన పలమనేరు ప్రజలందరికీ, కలియుగంలో కూడా సామాన్యుడు ఎట్టాపా గెలుస్తాడో, డబ్బులు పంచకన్నా ఎలక్షన్లకి ఓటుకి 2000, 3000, 4000 పంచకుండా జనాల్ని మేపకుండా అది ఎట్లా గెలుస్తాడబ్బా అని చెప్పి అందరూ ముక్కు మీద వేలేసుకొని ఉన్నారు. కానీ కలియుగంలో కూడా ధర్మం ఉంది అని చెప్పి మా పలమనేరు నియోజక ప్రజలందరూ నిరూపించినారు. 10,000 అంటారు, 15,000 అంటారు, ఒకరు 25,000 మంది వచ్చేసినారంటారు. ఒకరు పలమనేరులో సొందు సొందు వీధి వీధి మొత్తం అసలు జాగానే లేకుండా అయిపోయింది అని అంటారు. ఊర్లు వాడ ఒకటైపోయింది. మొత్తం పలమనేరు నియోజకవర్గ ప్రజలు మాత్రం కుప్పమోళ్ళు కాదు, బెంగళూరు వాళ్ళు కాదు, పక్కనున్న మన కాన్స్టిట్యున్సీలు కాదు, పుంగనూరు వాళ్ళు కాదు, ఓన్లీ పలమనేరు వాళ్ళు మాత్రమే. మహిళలు అత్యధికంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ ఈ రెండు పార్టీలకి మహిళలు వచ్చింది 1% అయితే ఇక్కడ 100కి 100 పాళ్ళు 1% మహిళలు రెండు పార్టీలకు వస్తే 99% ఎక్కువ మహిళలే ఈరోజు దాదాపు 7 కిలోమీటర్ల దూరం వీళ్ళు భారీగా ర్యాలీ చేసి ఆ ఎండల్లో 2, 2:30 వరకు కష్టపడి తిరిగి, కానీ ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అవ్వ తాత చిన్న బిడ్డల్ని సంకలోకేసుకొని వచ్చి ఇంత బ్రహ్మరథం పడతారని చెప్పి మా కలలో కూడా మేము ఊహించలేదు. మేము ఊహించలేదు సార్, మాకు తెలీదు. అదేవిధంగా వచ్చిన జనాన్నంతా మన ప్రెస్ సహోదరులు దాన్ని అందరూ గొప్పగా వచ్చి సహకరించి, అయ్యో కొత్తగా వచ్చి కష్టపడతా ఉన్నారు. ఒకరైతే పాడి మీద పోతా ఉండింది సార్ ఈ Congress party, కానీ తప్పకుండా మీరు వచ్చి ఇంత కష్టపడతా ఉన్నారు, ఈ కష్టానికైనా మనం వచ్చేసిందన్నా తప్పకుండా మంచి జరగాలని కొంతమంది పోలీసు వాళ్ళు కూడా, అన్నా మేమంతా ఆ కాలంలో మా జాబ్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటేస్తా ఉన్నది, తప్పకుండా మీకు ఫేవరబుల్ అనేది వదిలితే ఇది మా పార్టీ అనే భావన మా గుండెల్లో ఉందన్న అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తా ఉంటే అక్కడే ఏడ్ చేసినాను, అన్న అవునా అని. ప్రతి ఒక్క మనిషి ఈ పలమనేరులో నడుచుకొని పోతా ఉంటే అక్కడక్కడ నేను దిగినప్పుడు 20 మంది 10 మంది వచ్చే చుట్టుకొని అసలు వాళ్ళ అభిమానం చూస్తూ ఉంటే అడిగినాను, ఈ అభిమానము జస్ట్ అభిమానమేనా లేదా ఓట్ల వరకు మారుతాయా, ఓట్లు వేసేదానంత వరకు వస్తాయని. అన్నా మేము విసిగెత్తిపోయినాం రెండు పార్టీల నుండి, కనీసము తాగేదానికి నీళ్ళు లేదు, మా ఊర్లో 5 రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో 6 రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో 10 రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో 2 రోజులు ఇంకా నీళ్ళ, మా ఊర్లో బొత్తిగా నెలలు ఇంకా నీళ్ళే లేవన్నావు అనే వాళ్ళందరూ ఈరోజు విసిగెత్తిపోయినాం సార్, మాకు వేరే ఆప్షన్ లేకుండా ఈ పార్టీ పోతే ఆ పార్టీ, ఆ పార్టీ పోతే ఈ పార్టీ, ఈ రెండు పార్టీలు ఉన్నాయి, ఈ రెండు పార్టీలు తప్పితే వేరే పార్టీ లేదని అనుకుంటా ఉంటే ఈ రోజు వచ్చింది సార్ మాకు ఒక ఆయుధము. నల్లగొట్లపల్లి శంకర్, శివశంకర్ మా బిడ్డ అని చెప్పని ఆడబిడ్డలంతా, నా తమ్ముడు అని చెప్పి మా అన్నదమ్ములంతా, యువకులైతే అసలు ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు సార్. కాంగ్రెస్ పార్టీకి జై అనుకుంటా, శంకరన్నకి జై అనుకుంటా వాళ్ళ గొంతు పగిలిపోయి నీరసించిపోయి దాదాపు 3 గంటల వరకు పలమనేరు మొత్తం స్తంభించిపోయి ఇంత గొప్పగా వచ్చేసి ప్రోగ్రాం చేసింది. ఒక రైతు సామాన్యుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి గెలవచ్చు. ఒక రైతుకు కూడా అందరికీ 5,000 6,000 వస్తే ఒక రైతుకి 20,000 జనం నామినేషన్కి వస్తారు. సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి బురదతో పోయినా నేను నామినేషన్కి వేసేదానికి ప్యాంట్ అంతా బురద, కాళ్ళంతా బురద, చెప్పులు లేవు, నెత్తినంతా బురద, ఒళ్ళంతా బురద. మన గుండుబావిలో స్నానం చేసి ఆ గంగమ్మ తల్లి దగ్గర అమ్మా మా పలమనేరు ప్రజలకంతా నీళ్లు సక్రమంగా ఉండల్లా, తాగేకి నీళ్లు ఉండల్లా, వ్యవసాయం చేసుకునే రైతులకి నీళ్లు ఉండల్లా, ఈ పలమనేరు మొత్తం సుభిక్షంగా ఉండాలంటే గంగమ్మ తల్లి నీ ఆశీర్వాదం ఉండాల తల్లి అని చెప్పి 3 మునుగులు మునిగి నేను అదే బట్టలతోటే పోయి అదే బట్టలతోటి నామినేషన్ వేస్తే ఆర్డీఓ సారు అక్కడున్న సారోళ్ళంతా చూసి షాక్, ఇదేమప్ప బురదతో వచ్చినాడు మనిషి, బురదతో వచ్చి బురద బురదగా వచ్చి నామినేషన్ వేస్తూ ఉంటాడు, ఎండిపోయింది బురద, సీట్లకేమి కాల చూసి సీట్లకి ఏమైనా అయిపోయిందేమో బురద అని ఎండిపోయింది. లాస్ట్కి ఆర్డీఓ వాళ్ళు వాళ్ళకే లోపల ఇది ఏమబ్బా ఇది వచ్చేసిన జీవితంలో ఎరగలేదే అని చెప్పి అనుకున్నారు. కాబట్టి తప్పకుండా ఆ గంగమ్మ తల్లి దగ్గరికి పోయి ఎందుకు నేను మునగాల్సింది వచ్చింది అంటే 100కి 100 పాలు మన ఊరు గంగమ్మ, మన పలమనేరు గంగమ్మ తల్లి ఎంతోమంది వచ్చి ఆశీర్వాదం ఇచ్చి ఎంతోమంది వచ్చేసి కోరిన కోరికలన్నీ తీర్చిన తల్లి. కానీ ఈరోజు ఓటికి 2,000 3,000 తీసుకుంటా ఉండారని ఆ గంగమ్మ తల్లి కోపోద్రిక్తమయ్యి ఒక సంవత్సరం ఇంకా వర్షాలు వల్ల ఉన్న షెడ్డాముల్లో 2-3 సంవత్సరాల ఇంకా వచ్చిన నీళ్ళంతా.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.